Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, Suresh garu. Happy birthday to you.
Suresh గారు పుట్టినరోజు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
Happy birthday.
ఈరోజు మన ఏడిది సురేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా మేము రాజానగర్ వచ్చి రాజువారు వచ్చాం. ఈ వచ్చిన సందర్భంగా అన్నీని ఇంతకుముందు ఎప్పుడు మేము 2014 నుంచి పొలిటికల్లో వచ్చిన కొత్తగా అన్నీని 2000 మొన్న రీసెంట్ ఎలక్షన్లో అన్నీని చూడడం జరిగింది. అన్నీని ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా కేరన్న మనోడు కలిసి స్టార్టింగ్ ఏదట గ్రామానికి చేసినప్పుడు ఫస్ట్ టైం నాకు ఫోన్ చేశారు. అన్నయ్య తమ్ముడు ఇలాగ ఇలాగ నన్ను ఎస్సీసీఎల్లో మండల అధ్యక్షుడి కింద ఎన్నుకొని ఇలా ప్రతి గ్రామంలోనూ మన ఎస్సీ వాళ్ళందరికీ ఓట్ల కోసం మన మేడం గారు పంపారని స్టార్టింగ్ నాకు ఫోన్ చేశాడు అన్నయ్య. అప్పుడు పరిచయం. ఆ టైంలో ఇలా మన ఎస్సీ కేటగిరీ నుంచి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా అన్నీ ఎన్నుకోవడం జరిగింది. అంటే అన్నీ మంచితనం అప్పటి నుంచి మేము చూసుకుంటూ వస్తున్నాం. గతంలో ఎక్కడ చేశాడో ఏ వర్క్ చేశాడో మాకు తెలియదు. కానీ ప్రజెంట్ ఏంటంటే ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మండల అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మన మండలంలో ఉన్న ఎస్సీ సంఘాలందరినీ కలుసుకొని అందరికీ మోటివేషన్ ఇచ్చి మనంతా ఒక యూనియన్ కింద ఉండాలా, ఒక విధంగా కలిసి అందరూ కలిసికట్టుగా రావాలా అన్న ఉద్దేశంతో మా అందరికీ పల్లెటూరుకు వచ్చి మాలాంటి కుర్రోళ్ళకి, యంగ్స్టర్లకి, మాలాంటి నాయకులు అందరికీ మోటివేషన్ ఇచ్చి ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తున్నాడు అన్నయ్య. దాంతోపాటు అన్నయ్య అందరితో స్నేహశీలిగా ఉండి మంచి గైడెన్స్ ఇస్తూ, దాంతోపాటు సంఘం ఈ విధంగా వెళ్ళాలా, గ్రూపులు ఈ విధంగా ముందుకు రావాలా అని చెప్పి మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు. ఇలాంటి నాయకుడికి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ఇంత స్థాయికి ఎదిగినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం అన్న. అలాగే రాజకీయంలో ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఇంకా ఉన్నత స్థానాలని అధిరోహించి మాకు ఇంకా మా సంఘం కోసం, కుర్రల కోసం మరిన్ని కార్యక్రమాలు చేయాలని మేము అందరూ ఆశిస్తున్నామన్న. అలాగే అన్నయ్య న్యాయవాది అంటే లా కూడా చేశాడు, ఇంజనీరింగ్ చేశాడు, విద్యావంతుల్లో కూడా ఒక నెంబర్ 1 అన్నమాట అన్నయ్య. ఏదైనా సమస్య తీసుకొస్తే దానికి ఆ సమస్య పరిష్కారానికి ఏ విధంగా ముందుకెళ్ళాలని అన్నీకి సక్రమంగా తెలుసు. ఆ సమస్యల్ని ఆలోచించి ఒక ఉన్నత స్థానంలోనూ సమస్య పరిష్కరించేతగేలా ఆయనే ప్రణాళికలు వేసి పరిష్కారానికి మనకు ఆలోచన ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. ఇదే విధంగా ఇలాంటి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకున్నది మేము ఎంతో గర్విస్తున్నాం అన్న. ఇలాంటి పదవులు ఇంకా మరిన్ని మీరు తీసుకొని మాలాంటి కుర్రోళ్ళకి ఉత్సాహం ఇస్తారని మేము కోరుకుంటున్నాం అన్న. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకొని మా అందరికీ సహకారంగా నిలుస్తారని మనస్ఫూర్తిగా మా అందరూ కోరుకుంటున్నాం అన్న.
మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. రాజవరం గజపతి నగరం ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిత్యం చేస్తూనే ఉన్నారు. ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని ముందుకు వచ్చే నేత మన సురేష్ గారు. పాయకరావుపేట మండలంలో ముంపు గ్రామాలలో గజపతి నగరం ప్రధానమైనది. ఏ పదవి లేకపోయినప్పటికీ ముంపుకు కారణమైన నాలుగు వాటిలో ఒకటైన గజపతి నగరం కాలువని పోలవరం కాలువగా త్రవ్వించి ప్రధాన పాత్ర పోషించినది మన సురేష్ గారే. రాజవరం తుని రోడ్డులో ప్రయాణికులకు ఇబ్బందిగా మారిన స్పీడ్ బ్రేకర్లను ఒక సంవత్సరం పాటు సింగిల్గా పోరాడి స్పీడ్ బ్రేకర్లు తొలగించి ప్రయాణికులకు మంచి చేసిన వ్యక్తి సురేష్ గారు. తన సొంత గ్రామమైన బీసీ కాలనీలో సంవత్సరాల తరబడి రోడ్లపై నీరు నిలువ ఉంటే గ్రామస్తులు బాధపడుతుంటే దానిపై పోరాటం చేస్తే దాని ఫలితమే రోడ్లపై ఒక చుక్క నీరు కూడా లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రజల కోసం చేసిన సేవ అభినందనీయం.
ముందడుగును వేసే ప్రజాహిత అనిత, మీకోసం నేనున్నానని యువగ భరోసా. ప్రజల కొరకు ప్రతి నిమిషం పరితపించు ఈ వనిత, కలదు మనకు ఒక ధైర్యం వంగలపూడి అనిత. ప్రతి గడపకు నా సేవలు అందిస్తానంటూ, ప్రతి పల్లెకు మీ చెల్లిగా వస్తున్నానంటూ, వడివడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ, వరవడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ. జయం జయం ఆర్యశ్రీ అనితమ్మ జయం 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 మా ఎమ్మెల్యే అనితమ్మ జయం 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 జయం. విద్యను తన ఆయుధంగా అభివృద్ధే లక్ష్యంగా ప్రజాసేవతోనే చంద్రన్న మెప్పు పొందే. ప్రతి గొంతుక దప్పిక ఇక తప్పక తీర్చాలంటూ గొప్ప దీక్ష పూని జన హృదినే గెలిచే.
ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఎదురులేని తెలుగు వనిత మా అనితమ్మ, తిరుగులేని ప్రజల మనిషి నీవేనమ్మా.
జయం జయం కార్యశీలి అనితమ్మ, జయం జయం
జయం జయం
జయం జయం జయం జయం మా ఎమ్మెల్యే అనితమ్మ, జయం జయం
జయం ప్రజల కొరకు ప్రతి నిమిషం పరితపించు ఈ వనిత, కలదు మనకు ఒక ధైర్యం వంగలపూడి అనిత.
జయం జయం జయం.
ప్రతి గడపకు నా సేవలు అందిస్తానంటూ, ప్రతి పల్లెకు మీ చెల్లిక వస్తున్నానంటూ, వడివడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ, వరవడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ.
జయం జయం కార్యశీలి అనితమ్మ, జయం జయం
జయం జయం
జయం జయం జయం జయం మా ఎమ్మెల్యే అనితమ్మ, జయం జయం
జయం
జయం జయం జయం.
తండ్రి, నీ బిడ్డలకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ప్రార్థన చేయడం నా వంతు, కార్యాలు చేసినది నీ బిడ్డని నీ బంగారు పాదాల దగ్గర అప్పచెప్పి వెళుతున్నాను. జీవిత కాలం అంతా బిడ్డలకి సిరినవ్వుతో, ఆనందముతో, భాగ్యాలతో, సంతోషముతో నువ్వు ధరించమని నీ పాదాలు పెట్టి పలుకుచున్నాను. ఈ ప్రార్థన అంతట్లో ప్రతిఫలం దయచేయమని నీ రెండే బంగారు పాదాలు కోరి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.